లీగల్ సపరేషన్, దీని ఇంకో వర్డ్ జ్యుడిషియల్ సపరేషన్ కూడా అంటారు.
ఓకే,
బేసిక్గా సపరేషన్ అనగానే అందరూ వైఫ్ అండ్ హస్బెండ్ ఏమనుకుంటారంటే ఇంకా డైవర్స్ తీసుకుంటేనే సపరేషన్ ఏమో అనుకుంటారు. So that is absolutely wrong. Divorce తీసుకోకుండా కూడా మీరు సపరేట్గా ఉండొచ్చు.
ఎలా సార్ అది?
సో అది ఎందుకో కూడా చెప్తాను మీకు నాగరాజ్ గారు, పాయింట్ ఏంటో నేను మీకు క్లియర్గా చెప్తాను, ఎందుకు వచ్చిందో కూడా అది నేను క్లియర్గా చెప్తాను మీకు. ఎప్పుడైతే వైఫ్ అండ్ హస్బెండ్ డివోర్స్ తీసుకుంటారో, ఒకవేళ ఆ హస్బెండ్ శాడిస్ట్ అనుకోండి, ఖచ్చితంగా డైవర్స్ ప్రాసెస్లో కూడా ఇతను ఆమెని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఓకే, అంటే he will still have the right of the husband, right? ఇంకా ఆ హస్బెండ్ రైట్స్ ఆయన మీద ఉంటాయి. కాబట్టి ఆమె ఒకవేళ పుట్టింటికి వెళ్ళినా ఈయన పుట్టింటికి వెళ్ళొచ్చు, నా వైఫ్ నా ఇష్టం, నేను మాట్లాడాలి, ఇప్పుడు రమ్మనండి బయటకి, ఇలాంటివి ఎన్నో చూస్తున్నాను నేను. అవి ఇది rich class, middle class, poor class అని ఏం లేదండి నాగరాజ్ గారు. ఎవ్రీ క్లాస్, రిచ్ అయినా పూర్ అయినా మిడిల్ అయినా ఎవరైనా కూడా ఇది ఫ్యామిలీ సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి.
అవును,
ఎప్పుడైతే ఈ శాడిస్ట్ హస్బెండ్ విపరీత బుద్ధులు జరిగిపోతాయో ఆమె రైట్స్ కోల్పోతుంది కదా. ఇంకా మరి ఫండమెంటల్ రైట్స్ ఏంటి? ఆమె she can be peaceful, అది ఆమె fundamental right, first fundamental right. So ఈ జ్యుడిషియల్ సపరేషన్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఒకళ్ళని ఒకళ్ళు డిస్టర్బ్ చేస్తానికి ఇంక ఉండదు. That will not come అంటే డైవర్స్. మళ్ళీ అంటే ఒకవేళ వైఫ్ ఉంది, నేను నీకు డైవర్స్ ఇస్తాం, నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు నేను కొన్ని రా కొన్నాళ్ళు నేను ప్రశాంతంగా ఉందాం అనుకుంటున్నాను మారే వరకు, అప్పటి వరకు నాకు జ్యుడిషియల్ సపరేషన్ కావాలి, నేను నీతో ఉండలేను, నీ చిత్రహింసలు నేను పడలేను, నువ్వు తాగొచ్చి కొడుతున్నావు, నువ్వు వేరే వేరే ఎవరెవరినో తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నావు నా కళ్ళ ముందు, I don't want. మళ్ళీ నీకు డైవర్స్ ఇచ్చేస్తే నువ్వు ఫ్రీ అయిపోతావు, నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకుంటావు లేకపోతే తిరుగుతావో, నా జీవితం నాశనం చేస్తావు. కాబట్టి నేను నీకు డైవర్స్ కూడా ఇవ్వను, నాకు జ్యుడిషియల్ సపరేషన్ కావాలని కోర్టులో అప్లై చేసుకోవచ్చు. ఇది చాలా వండర్ఫుల్ ప్రొవిజన్ అండి for a family to be to get united again.
true true అండి, true true.
ఇప్పుడు ఈ జ్యుడిషియల్ సపరేషన్లో అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అన్నది నేను మీకు చెప్తాను.
షూర్.
ఈ జ్యుడిషియల్ సపరేషన్లో ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే they will remain as wife and husband, but they will not have the rights of wives and rights of husbands.
Okay,
అంటే హస్బెండ్ వైఫ్ని బలవంతంగా ఫిజికల్గా కలవడం కానీ, లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు కలుస్తాం కానీ, మాట్లాడతాం కానీ, టచ్ చేస్తానికి కూడా ఉండదు. It is judicially separated. This is one big advantage for wife. అంటే ఇక్కడ మనం వైఫ్ బాధితురాలుగా చూసుకుంటే అదే big advantage for the wife.
హస్బెండ్కి అయితే హస్బెండ్.
హస్బెండ్ అయితే హస్బెండ్ కండి, ఎనీ ఆఫ్ వైస్ వర్సా. అలాగే వైఫ్కి జ్యుడిషియల్ సపరేషన్లో కూడా అడ్వాంటేజ్ ఏంటి అంటే she can still apply for the maintenance, she can still get that monetary relief. ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్. అంటే డబ్బులు వస్తాయి, అటు భర్త చిత్రహింసలు పడే అవసరం ఉండదు. Okay, they are two things. ఈ బేసిక్గా ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్. పీస్ అన్నది ఆటోమేటిక్గా థర్డ్ పాయింట్, పీస్ అన్నది ఆమె మైండ్లోకి వచ్చేస్తుంది. ఇది కనుక చూసుకుంటే డిసడ్వాంటేజెస్ కనుక నెక్స్ట్ ఆలోచిస్తే మేజర్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే, ఒకవేళ ఈ వైఫ్ కనుక వేరే సంబంధంలో ఉంటే, ఆ టైంలో హస్బెండ్ కనుక జ్యుడిషియల్ సపరేషన్ తీసుకుంటే వేరే సంబంధంలో ఉన్న వైఫ్ని ఇంక ఈయన కంట్రోల్ చేస్తానికి ఉండదు. సిమిలర్లీ హస్బెండ్ కనుక వేరే సంబంధంలో ఉంటే ఈ జ్యుడిషియల్ సపరేషన్లో ఇంక నువ్వు హస్బెండ్ని కంట్రోల్ చేస్తానికి ఉండదు. ఆయన ఎటైనా తిరగచ్చు, జ్యుడిషియల్ సపరేటెడ్ కదా. He has his fundamental rights, she has her fundamental rights. So ఇదొకటి డిసడ్వాంటేజ్ అండి. మనం సహజంగా చూసుకుంటే majority of the marital cases breakup అయ్యేది ఫస్ట్ రీజన్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేరే. అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే first reason is extra marital affair only. Sex is the first reason. Okay, second కనుక మనం తీసుకుంటే మనీ, డబ్బు, ఆస్తి, అంతస్తులు, సుఖాలు, కోరికలు, విపరీతమైన వ్యామోహం డబ్బు పైన. సెకండ్ రీజన్ ఇది. There is no other reason అండి నా రోజు ఈ భూప్రపంచం మీద ఇద్దరు విడిపోతానికి. ఇంకో మూడో రీజన్ ఏంటంటే ఇద్దరులో ఎవరో ఒకరు చచ్చిపోవాలి. ఓకే, అది డైవర్స్ కిందకి రాదు కాబట్టి ఈ రెండే రెండు రీజన్లు. ఒకటి వేరే మహిళ ఎంటర్ అవుతామో, వేరే పురుషుడు ఎంటర్ అవుతామో. ఇంకోటి డబ్బు, డబ్బు మీద విపరీతమైన వ్యామోహం, భార్య కోరికలు తీర్చలేని భర్త, భార్య ఉండలేక వెళ్ళిపోతాము. లీగల్ సపరేషన్, జ్యుడిషియల్ సపరేషన్ ఎట్లా ఉందో దానికి ఇంకొక వర్డ్ ఉంది, డెజర్షన్ అని. దానికి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. There is a difference between desertion and legal separation. Legal separation మనం చట్ట ప్రకారంగా తెచ్చుకుంటాము, కోర్టు ఆర్డర్ ఇస్తుంది, చట్ట ప్రకారంగా వీళ్ళు కొన్ని రోజులు డైవర్స్ లేకుండా విడిపోయి ఉంటారు, ఒకరినొకరు డిస్టర్బ్ చేసుకోకుండా. వేరాజ్ డెజర్షన్ అంటే ఏంటి అంటే భార్య కానీ భర్త కానీ ఒక పార్ట్నర్ని వదిలేసి రెండు సంవత్సరాలు ఏ రీజను తెలియకుండా కనిపించకుండా వెళ్ళిపోతే అది డెజర్షన్ అంటారు. ఆ ఒక్క రీజన్ చాలు, ఎవరైతే వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళకి డైవర్స్ ఇచ్చేస్తానికి అదొక్క రీజన్ చాలు. So that is the difference between desertion and judicial or legal separation. ఇది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. డెజర్షన్ అంటే చాలా మందికి కామన్ పబ్లిక్ లో అపోహ ఏంటంటే ఊరికే అంటే అంటే అంత తెలియక మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఒక ఏడేళ్ళు కనిపించకుండా వెళ్ళిపోతే ఇంకా మొగుడు డెజర్షన్ అంట కదా అనేసి. ఏడేళ్ళు కాదండి, టూ ఇయర్స్ మీ పార్ట్నర్ మీకు తెలియకుండా, సంబంధం లేక, ఏం తెలియ చెప్పకుండా, రూపాయి ఇవ్వకుండా, ఎక్కడున్నాడో తెలియకుండా వెళ్ళిపోతే అది అడవికి వెళ్ళి, డెజర్షన్ అంటే ఏంటంటే అడవిలోకి వెళ్ళిపోయినట్టు. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆ ఒక్క రీజన్ చాలు to prove that he is no more present with me from last two year, it is it will come under desertion అని చెప్తానికి ఒక్క రీజన్ చాలు, వాళ్ళకి ఈజీగా డైవర్స్ ఇచ్చేయచ్చు.
చాలా మందికి ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకరికొకరు పడినటువంటి వాళ్ళకి కొద్ది రోజులు ఇలా ఉందాము జ్యుడిషియల్ కస్టడీలో అని చెప్పేసి అనుకొని ఉంటాం అనేది రైట్.
కరెక్ట్ అండి, కరెక్ట్,
అంటే ఇప్పుడున్న దాంట్లో అయితే ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎస్ అని చెప్పాలి.
కరెక్ట్.
వాళ్ళు ఒక చోట ఉండి కొట్టు చచ్చే కంటే కూడా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి కొంత గ్యాప్ తీసేసుకొని, ఏది అది కూడా పెద్దల సమక్షంలో పెద్దల
ఈ పాయింట్ చెప్పబోతున్నారు, చాలా కరెక్ట్ పాయింట్ తీశారు మీరు. ఈ ఈ ఈ జ్యుడిషియల్ సపరేషన్ అనేది లీడ్ తీసుకోవాల్సింది పేరెంట్స్.
పేరెంట్స్.
వాళ్ళకి వాళ్ళకి ఈ ఆలోచన రాదు. సో ఈ వీడియో మనం చేసింది ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్.
అవును.
ఎవరైతే ఇంట్లో కొట్టుకు వస్తున్నారో, భార్య భర్త, అది కోడలు కొడుకు అవ్వచ్చు, లేకపోతే కూతురు అల్లుడు అవ్వచ్చు, కంగారు పడి డైవర్స్ తీసుకోకుండా, పెద్దవాళ్ళకి ఎప్పుడు కూడా పిల్లలు విడిపోవాలని ఉండదు.
అవును అవును ట్రూ ట్రూ.
ఏ పెద్దవాళ్ళకి, ఏ పేరెంట్కి కూడా వాళ్ళ పిల్లలు విడిపోవాలి అని కోరుకోరు. ఓ అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు దయచేసి కొన్నాళ్ళు లీగల్ సపరేషన్కి వెళ్ళండి. ఆ తర్వాత మళ్ళీ కలుస్తారేమో, మళ్ళీ మీ ఫ్యామిలీలో ఊరు ఆ ఆనందం వైభవం మళ్ళీ తిరిగి రావచ్చు.
Very good information. Anyways, thank you అన్న, thank you so much sir.
Thank you.